బుధవారం నాడు ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు సీజన్లో భాగంగా సన్ రైజర్స్ హైదరాబాద్తో ఉప్పల్ వేదికగా జరిగిన మ్యాచ్లో కెప్టెన్ హార్దిక్ పాండ్యా పూర్తిగా తడబడిపోయాడు. ఒక వింత సంఘటన చోటు చేసుకుంది. బ్యాటింగ్కు అనుకూలంగా ఉన్న పిచ్పై సన్ రైజర్స్ బ్యాటర్స్ ఆకాశమే హద్దుగా చెలరేగడంతో అయోమయానికి గురయ్యాడు. సన్ రైజర్స్ బ్యాటర్స్ను కట్టడి చేసేందుకు మ్యాచ్ మధ్యలో తన కెప్టెన్సీ బాధ్యతలను రోహిత్కు అప్పజెప్పేశాడు. దాంతో రోహిత్ శర్మ జట్టును నడిపించాడు. బౌలింగ్ మార్పులతో పాటు ఫీల్డింగ్ సెట్ చేశాడు. ఈ క్రమంలో కెప్టెన్ హార్దిక్ పాండ్యాను బౌండరీ లైన్ వద్దకు పరిగెట్టించాడు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన ఫుటేజ్ వైరల్గా మారింది. అయితే ఇక్కడ కర్మ రిటర్న్స్, కర్మ బూమరాంగ్, మనం చేసుకున్న కర్మ తిరిగి మనకే కొడుతుంది ఇలాంటి పదాలన్నీ వచ్చేస్తాయి. ఎందుకంటే మొన్న జరిగిన మ్యాచ్లో ముంబై ఇండియన్స్ కెప్టెన్ అయిన హార్దిక్ పాండ్యా రోహిత్ శర్మను బౌండరీ లైన్ దగ్గర అక్కడికెళ్ళు, ఇక్కడికెళ్ళు, ఇటెళ్ళు, అటెళ్ళు అంటూ నానా రకాల ఇబ్బందులు పెట్టి అటు ఇటు పరిగెట్టించాడు. ఒకానొక దశలో రోహిత్ శర్మ తడబడిపోయి ఏం చేయాలో అర్థం కాక నిలబడిపోయాడు. ఇప్పుడు అదే పరిస్థితి, అదే రకమైన ట్రీట్మెంట్ హార్దిక్ పాండ్యాకి కూడా రోహిత్ శర్మ దగ్గర నుంచి రావటం నిజంగా కర్మ హిట్స్ బ్యాక్ అన్నట్టుగానే ఉందన్నమాట. అంతేకాకుండా హార్దిక్ పాండ్యా కెప్టెన్సీ వదిలేసి రోహిత్ శర్మకు అప్పచెప్పడం అత్యంత ఉత్తమమని, సీజన్లో మునుముందు జరగబోయేది ఇదేనని, రోహిత్ శర్మ సీన్లోకి వచ్చిన తర్వాత ముంబై ఇండియన్స్ జట్టు ఖచ్చితంగా గెలుపు బాట పడుతుంది అంటూ అందరూ కామెంట్స్ పెడుతూ వచ్చారు. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.